మా బతుకులు అంటే అట్లా పిల్లలు కూడా అట్లే కదా సార్ చేసే చెప్పండి సార్. ఆ నీళ్ళు అయితే గాజులు అన్ని మొత్తం అలుగుతున్నాయి సార్. మేము ఎట్లా బతుకుండే చెప్తారు? ఇది ఇది లేకపోతే మేము ఎట్లా సార్ ఉండేది చెప్పండి సార్. పూడ్చుకునే కానీ లేకుంటేను నీళ్ళలో ఇంత గాతం వచ్చినాయి సార్ నీళ్ళు అన్నీను. మేము సార్ చనిపోయిండేది, మేము చనిపోయిన దానికి కానీ అసలు బూడ్చే కానీ మొన్నిచ్చే కానీ లేదు సార్ మాకు ఏడాను. మేము ఎట్లా చేసే సార్ ఇట్లా శ్మశానం లేకుంటేను? ఈ పరిస్థితి నెక్స్ట్ ఎవరికైనా వచ్చింది, అందరూ వచ్చి మాట్లాడొచ్చు కదా సార్ మాకు. చెప్పండి సార్, చూస్తే కదా సార్ మాకు.
మేము అసలు ఆ పీనిగా అవుతున్నాం, పైకి లేతుంది. జేసీబీతో మొన్న అవుతున్నాం మేము అక్కడికి. జనానికి మేము ఇంత మంది ఉన్నా మొన్నిచ్చే అవకాశం లేదు మాకు. మాకు ఉంటుంది కదా ఆశ, మొన్ని వెళ్ళా మా అవ్వ మా తాత చూసుకోవాలి, మాకు ఆశ ఉంటుంది కదా. కనీసం ఇంతమంది కూడా మొన్నిచ్చే అవకాశమే లేదు మాకు ఉరివే అక్కడ. మేము ఎక్కడి నుంచో వచ్చినాం, అదే పనిగా వీళ్ళనే కదా మేము వచ్చి చూసేదానికే కదా వచ్చింది. అది ముఖం చూసే కూడా అవకాశం లేదు. అక్కడ పీనిగా అవుతున్నాం, పైకి లేస్తుంది. మొన్ను రాళ్ళు రెప్పలు అన్నీ ఎత్తుకా చేసినాం, కానీ అయినా ఉండగే కాలే అసలు ఉరివే. రాత్రి అంతా కావులా కాసినాం మేము. మళ్ళీ వాన వస్తుంది, ఏమన్నా పైకి లేస్తుందేమో, ఎట్లా కోసుకొని వెళ్ళిపోతే మా పరిస్థితి ఏమి అని నైట్ అంతా ఇక్కడే ఉన్నారు వీళ్ళు వానలోనే. వాన అంటే వాన కాదు, ఒకవేళ కోసుకొని పోతే ఒకవేళ ఏమైనా పైకి వస్తుందేమో అని ఇద్దరు ఆగారం లేకోకుండా మా మగవాళ్ళు అందరూ ఇక్కడే కాసుకొనే ఉన్నారు, చిన్న పిల్లలతో సహా.
రామాలకుంట క్రాస్ మాది. నిన్న మా పెద్దమ్మ చనిపోతే ఇక్కడ శ్మశాన వాటిక అనేది లేదు. మేము ఎంతో కష్టపడి జేసీబీతో పెట్టి నీళ్లు మట్టుగాత నీళ్ళలో మా పెద్దమ్మను తాపం చేసుకున్నాము. కనీసం వచ్చిన ప్రజలు మొన్న ఇవ్వడానికి కూడా అనుకూలించని పరిస్థితి కాదు. ఇక్కడ జేసీబీతో క్లీన్ చేపించి బాధపడి మేము నీళ్ళలోనే మా పెద్దమ్మను తాపం చేసుకున్నాము. ఇంత ఇబ్బంది జరుగుతున్నప్పుడు కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి అందరికీ చాలాసార్లు ఇక్కడ మేము అర్జీలు ఇచ్చాము. కనీసం బతికున్నప్పుడన్నా ప్రశాంతంగా ఉండలే, చనిపోయేటప్పుడు కనీసం ఒక ఆరు అడుగులు ఇంత కూడా స్థలం అనేది కేటాయించి వాళ్ళని సంతోషంగా సాగనిపించే పరిస్థితి కనపడలేదు. మా పెద్దమ్మకి మేము చాలా ఘోరంగా నిన్న తాపం చేసినాము. దయచేసి ఇంకొకరికి ఇట్లా ఇబ్బందులు జరగకూడదని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము. చాలా ఇబ్బందులు పడాము సార్. ఇక్కడ కంపలు, రాళ్ళు, రప్పలు అన్నీ ఉంటే తొక్కుకుంటూ ఇంత లోతుకి బూడిపోయి మా పెద్దమ్మకి మేము అదం బట్టి నీళ్ళలో మూడు సార్లు శవం పైకి తేలితే జేసీబీతో జేసీబీతో నుంచి ఎత్తుకొచ్చి మొన్ను వేపించి దారుణంగా తాపం చేసినాం సార్. మేము వచ్చిన ప్రజలు ఎవరే కానీ మొన్ను కూడా ఇవ్వడానికి ఆస్కారం లేదు. ఇక్కడ మొత్తం నీళ్లు ఉన్నాయి, తొవ్వుతుంటే నీళ్ళు వస్తున్నాయి. చాలా ఇబ్బంది పడ్డాము. మాకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకూడదు. ఎందుకంటే మాకు ఇక్కడ క్రాసులో వెయ్యి ఇల్లు పైన ఉన్నాయి ఎస్సీ ఎస్టీలవి. మాకు ఎక్కడన్నా కానీ దయచేసి శ్మశాన వాటిక ఏర్పాటు చేయండి సార్. మీరు ప్రజాప్రతినిధులు రాలేదు, ఎవరు రాలేదు సార్. మా అంతకు మేమే మా సొంత డబ్బు ఖర్చు పెట్టి జేసీబీకి పన్నెండు వేల రూపాయలు అమౌంట్ ఇచ్చి రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు శతపూరి శత విధాలుగా ప్రయత్నించి ఏదో అట్లా బాధపడి మా పెద్దమ్మకు తాపం అయితే చేసినాము. ఇంకొకరికి ఇటువంటి పరిస్థితులు రాకూడదు సార్. ఈరోజు మేము ఇబ్బంది పడినాం. నిన్న మేము నైట్ అంతా వచ్చి చూసినాం, ఏమన్నా ఈ వాటర్ ఎక్కువై కొట్టుకుపోతే ఎట్లా అని చెప్పి నైట్ పన్నెండు, ఒంటి గంట, మూడు గంటల.